Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood star యాంకర్లలో స్రవంతి చొక్కవరపు కూడా ఒకరని చెప్పాలి. తన యాంకరింగ్ తో కన్నా బిగ్ బాస్ లోకి అడుగుపెట్టి మరింత క్రేజ్ను సంపాదించుకున్నారు. తన మాటల సవ్వడితో మైమర్పించి ఈ ముద్దుగుమ్మకు సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉంది. ప్రస్తుతం ఎక్కువగా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కనిపిస్తున్నారు. అలాగే సోషల్ మీడియాలో కూడా ఫుల్ యాక్టివ్ గా ఉంటారు స్రవంతి. కాగా శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం కావడంతో వరలక్ష్మి వ్రతం ఎంతో కనుల పండుగగా చేసుకున్నారు. దీనికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు ఈ భామ. ఈ ఫోటోల్లో పద్ధతిగా సంప్రదాయ చీరలో ఎంతో అందంగా కనిపించారు స్రవంతి. అయితే ఈ ఫోటోల్లో కొన్నిట్లో గోడపై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు ఉండడం విశేషంగా ఉంది. ఇక ఈ ఫోటో చూసిన అభిమానులు ఫిదా అవుతున్నారు. పవన్ ను అమితంగా ఆరాధించే స్రవంతి తన కుమారుడికి అకీరా నందన్ అని కూడా పేరు పెట్టేశారు. అలాగే ఆమె రన్ చేస్తున్న బొటిక్ పేరు కూడా పవన్ కళ్యాణ్ కుమారుడు పేరు వచ్చేటట్టుగా అకీరా లేబుల్ అనే పేరు పెట్టారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సామాజిక మాధ్యమాలలో తెగ వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన పవర్ స్టార్ ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతున్నారు. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.